మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ మోహన్ చుట్టూ ఉచ్చు బిగిస్తోందా? ఆయన అరెస్టు తప్పదా? ఆయనను అదుపులోకి తీసుకునేందుకు ప్రత్యేక పోలీస్ బృందాలు హైదరాబాద్ వెళ్లాయా? ఆయన హైదరాబాద్లో ఉన్నారా, లేకుంటే అమెరికా వెళ్లిపోయారా? ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. గన్నవరంలో TDP కార్యాలయంపై దాడికి సంబంధించి ఆయనను అరెస్ట్ చేస్తారని ప్రచారం ప్రారంభమైంది. వైసీపీ హయాంలో గన్నవరం TDP కార్యాలయాన్ని టార్గెట్ చేస్తూ వైసీపీ శ్రేణులు దాడులు చేశాయి. దీని వెనుక వల్లభనేని వంశీ హస్తం ఉందని అప్పట్లోనే అనుమానాలున్నాయి. వైసీపీ కార్యాలయంలో ఉంటూ ఆయన డైరెక్షన్లోనే దాడులు జరిగాయి అన్నది ప్రధాన ఆరోపణ. అప్పట్లో వైసీపీ ప్రభుత్వం ఉండడంతో ఆయనపై ఎటువంటి కేసు నమోదు కాలేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటి కేసులపై దృష్టి పెట్టింది. అందులో భాగంగానే TDP కార్యాలయంపై దాడికి సంబంధించి పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులపై కేసు నమోదు చేసింది. ఈ కేసులో ఏ సెవెంటీ త్రీగా వంశీమోహన్ ఉన్నారు. ప్రభుత్వం వచ్చిన వెంటనే వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తారని కూడా టాక్ నడిచింది. అయితే ఎటువంటి అరెస్టు లేకపోవడంతో TDP శ్రేణుల్లో కూడా ఒక రకమైన అసంతృప్తి ఉండేది. అయితే జిల్లాకు కొత్తగా ఎస్పీ రావడంతో ఈ పాత కేసుపై ప్రత్యేకంగా దృష్టి పెట్టినట్లు సమాచారం. వల్లభనేని వంశీని అరెస్ట్ చేసేందుకు హైదరాబాద్కు మూడు పోలీసు బృందాలను పంపించినట్లు తెలుస్తోంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో గన్నవరం నుంచి TDP అభ్యర్థిగా తొలిసారిగా పోటీ చేశారు వల్లభనేని వంశీమోహన్. ఎమ్మెల్యేగా ఎన్నికై అసెంబ్లీలో అడుగుపెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో సైతం TDP అభ్యర్థిగానే గెలిచారు. కానీ కొద్ది రోజులకే వైసీపీలోకి ఫిరాయించారు. వెళుతూనే చంద్రబాబుతో పాటు లోకేష్ను టార్గెట్ చేసుకున్నారు. వారిద్దరిపై అనుచిత వ్యాఖ్యలు చేయడంలో వంశీ ముందుండేవారు. ఒకానొక దశలో చంద్రబాబు సతీమణిపై అనుచిత వ్యాఖ్యలు చేసి వివాదాస్పదుడిగా మారారు. TDP శ్రేణులకు వ్యక్తిగతంగా టార్గెట్ అయ్యారు. కానీ అప్పట్లో అధికార పార్టీలో ఉండడంతో దూకుడుగా ముందుకు సాగారు వంశీ. ఈ ఎన్నికల్లో ఎలాగైనా వల్లభనేని వంశీని ఓడించాలని చంద్రబాబు వ్యూహం పన్నారు. వైసీపీ నుంచి యార్లగడ్డ వెంకట్రావును పిలిపించి TDP టికెట్ కేటాయించారు. అష్టదిగ్బంధం చేయడంతో వల్లభనేని వంశీకి ఓటమి తప్పలేదు. ఏపీలో సైతం TDP కూటమి అధికారంలోకి రావడంతో ఇబ్బందులు ప్రారంభమయ్యాయి. ఓటమి తర్వాత కనీసం గన్నవరంలో వంశీ అడుగు పెట్టలేదు. విజయవాడలో ఉన్న బయట ప్రపంచానికి రాలేదు. ఆయన అమెరికా వెళ్లిపోతారని ప్రచారం జరిగింది. ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నట్టు సమాచారం అందడంతో పాత కేసులో అరెస్ట్ చేసేందుకు పోలీసు బృందాలు వెళ్లినట్లు తెలుస్తోంది. వల్లభనేని వంశీ అమెరికా వెళ్లిపోతారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం పట్టు బిగించినట్లు సమాచారం. ఎన్నికల పోలింగ్ తర్వాత కూడా ఆయన అమెరికా వెళ్లిపోయారు. ఇక తిరిగి రారని ప్రచారం జరిగింది. కానీ కౌంటింగ్ ముందు గన్నవరం నియోజకవర్గానికి చేరుకున్నారు. అయితే కౌంటింగ్ తర్వాత కొడాలి నానితో కలిసి బయటకు వెళ్లిపోయారు. అప్పట్నుంచి అజ్ఞాతంలోనే గడిపారు. అసలు ఆయన హైదరాబాద్లోనే ఉన్నారా లేకుంటే అమెరికా వెళ్లిపోయారా అన్నది తెలియడం లేదు. ఆయన అరెస్టు జరిగితే కాని దీనిపై క్లారిటీ రాదు.